నేను నా 4 నెలలు 4 నెలల ఉంది కలెక్టర్ ఆఫీసులో VRA నుంచి పోయి కలెక్టర్ ఆఫీసులో వాచ్మెన్గా పనిచేశాను. అప్పటి నుంచి నాకు రూపాయి జీతం కూడా నాకు గవర్నమెంట్ నుంచి ఏమి ఇయ్యలేరు. నేను 4 నెలల రిటైర్మెంట్ చేసి జనవరి 12 తారీఖు నాడు, జనవరి నుంచి 12 తారీఖు నాడు రిటైర్మెంట్ అయ్యాను. అప్పటి నుంచి నాకు రూపాయి జీతం రాలేదు. దయచేసి నాకు జీతం, నా జీతం నాకు ఇప్పించగలరు. ప్రభుత్వానికి దయచేసి నేను కోరుకున్నది ఏమనగా, నేను ఇప్పటికి వరకు నేను 4 నెలల నేను రిటైర్మెంట్ అయ్యి వాచ్మెన్గా కలెక్టర్ ఆఫీసులో పనిచేశాను. ఇప్పటి నుంచి నాకు ప్రభుత్వం నుంచి ఏం జీతం కూడా, జీతం కానీ ఏం కానీ ఏం నాకు ఏమి ఇవ్వలేరు. అప్పటి నుంచి నాకు ఇబ్బంది అవుతుంది. నా ఆర్థిక ఇబ్బందులు బాగున్నాయి. నా పిల్లలకు నాకు గోసాస్తుంది సార్. నాకు ప్రభుత్వం నుంచి ఏదైనా స్పందించగలరు.